హాయ్ ఫ్రెండ్స్, నెయ్యి దొంగను పట్టేసిన కొత్త కోడలు ఈ కథను ఈ వీడియోలో తెలుసుకోండి. పచ్చని పొలాలతో కూడిన చిన్నదొడ్డి గ్రామం, అందులో అందమైన ఇల్లు, దానిలో సీతమ్మ స్వీట్ షాప్ ఓనరైన వెంకటరావు గారి అందమైన కుటుంబం. వెంకట్రావు గారు చాలా ఏళ్లుగా చిన్నదొడ్డి గ్రామంలో మిఠాయిలు అమ్ముతున్నారు. నీతిగా, న్యాయంగా మంచి నేతిని పోసి మిఠాయిలు తయారు చేయడంలో ఆయనకు ఆయనే సాటి. ఆయన ధర్మపత్ని సీతమ్మ. వారి షాప్ పేరు సీతమ్మ స్వీట్ షాప్. వారి ఒక్కగానొక్క కొడుకు సురేష్. సురేష్కి ఈ మధ్యే లలితతో పెళ్ళైంది. లలిత తెలివైంది, పనిమంతురాలు, చాలా చురుకైంది. అత్తయ్య, ఈసారి శ్రావణమాసానికి ముందుగానే మిఠాయిలను తయారు చేద్దామనుకుంటున్నాను. సరేనమ్మా, కానీ మన షాపులోని నెయ్యి డబ్బాలు రోజురోజుకి తగ్గిపోతున్నాయి ఏంటో. దిగులు పడకండి అత్తయ్య, నేను చక్కని ఉపాయాన్ని వేసి డబ్బాలు ఎలా మాయమవుతున్నాయో ఇట్టే పట్టేస్తా. ఇంటి కోడలు లలిత పనివాళ్లతో కలిసి చిన్న లడ్లు, అరిసెలు, జిలేబీలు ఇవన్నీ షాపులోనికి తయారు చేస్తోంది. నెయ్యి డబ్బాల దొంగతనాన్ని గురించి లలిత భర్త సురేష్ తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. ఈ రాత్రికి ఎలాగైనా ఈ సమస్య పరిష్కారమైపోవాలి అనుకుంది లలిత. ఈలోపు వంటగది దగ్గర ఏదో అలజడి. పక్కింటి అబ్బాయి మాణిక్యం నెయ్యి డబ్బాలో స్పూన్ పెట్టుకుని నెయ్యి తిని, ఆహా, నాదే అదృష్టం, ప్రతి రాత్రి నెయ్యే. మరుసటి ఉదయం, ఇదిగో ఇదిగో మన ఇంటి దొంగ ఇతనే. సీతమ్మ, ఎవడు? మాణిక్యమా? మన పక్కింటి అబ్బాయా? లలిత మావగారు ఆశ్చర్యపోతూ, కోడలమ్మ, ఇంటికి వచ్చావో లేదో ఇంటి దొంగని పట్టేశావమ్మా. అవును మావయ్య, రాత్రి కెమెరా పెట్టా, రోజూ నెయ్యి డబ్బాలు ఎవరు పట్టుకుపోతున్నారో తెలిసిపోయింది. ఇంకా ఇకపై జాగ్రత్త పడి ప్రతి వస్తువుకు తాళం వేసుకుందాం. కోడలా, ఎన్నో రోజులుగా పట్టలేకపోతున్న నెయ్యి దొంగని ఇట్టే పట్టేశావు. ఇంటికి దీపం ఇల్లాలే అని నిరూపించావు నువ్వు. నాదేముందత్తయ్యా, మావయ్య గారు మీరు ఎంతో కష్టపడి స్వీట్ షాపును పెట్టారు. దాన్ని చక్కగా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిది కదా. మా ఈ చిన్న ప్రయత్నం నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you.